రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని ఎదురుగట్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నూతన కమిటీని గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ ప్రజల సమక్షంలో గురువారం ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా గ్రామ సర్పంచ్ సోయినేని కరుణాకర్, ఆలయ committee chairman Sampeta Gangaraju, vice chairman Naredla Raghavareddy, Ponnam Balaiah, ప్రధాన కార్యదర్శి సోయినేని రాజు, కోశాధికారి కొడం గంగాధర్, కార్యదర్శి చంద్రగిరి ప్రకాష్, నరెడ్ల గంగారెడ్డి, కార్యవర్గ సభ్యులుగా పొన్నం నాగేందర్, రామస్వామి, మారపల్లి కరుణాకర్, లింగంపల్లి చందు, ఎగుర్ల పరశురాములు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ధాన్యం ధనమింద్రాయ సోమాయ వరుణగలసే దీర్ఘమద్భుతగాత్రాజాగావిదాత్తపదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీమంగళం శివో నరణాం పుంసాం సర్వతో జయమంగళం శ్రియం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధాచ్చవమానం మచ్చతే ధాన్యం ధనమింద్ర.
ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ పాలక వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇటు దేవస్థాన కమిటీ చైర్మన్గా సంపేట గంగరాజు గారిని ఎంపిక చేయడం గ్రామ ప్రజల సమక్షంలో చేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా పున్నం బాలయ్య గారిని, నరెడ్ల రాఘవరెడ్డి గారిని వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. అదేవిధంగా కోశాధికారిగా కోడం గంగాధర్ గారిని నియమించడం జరిగింది. సోయినేని రాజు, అదేవిధంగా మారపల్లి కరుణాకర్, ఎగుర్ల పరశురాములు, నరెడ్ల గంగారెడ్డి, చంద్రగిరి ప్రకాష్, ఇంకా కొంతమంది మెంబర్స్ని మరి ఒక పాలక వర్గంగా మరి గ్రామ ప్రజలందరం కలిపి మరి నియమించడం జరిగింది. ఇట్టి పాలక వర్గం 2 సంవత్సరాల పాటు మరి స్వామివారి అభివృద్ధిలో, దేవాలయ అభివృద్ధిలో పాలు పంచుకుంటారు. మరి ఈ రోజు నుంచి వారు దేవస్థానం అభివృద్ధి కోసం పాటుపడి అందరినీ కలుపుకొని మరి స్వామివారి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని కోరుకుంటూ వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఎదురుగట్ల టెంపుల్ వెంకటేశ్వర టెంపుల్ ఆలయంలో జరిగిన కార్యక్రమంలో నన్ను ఎన్నుకోవడం జరిగింది, చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మన గ్రామ సర్పంచ్ సోయినేని కరుణాకర్ గారు, అదేవిధంగా మా బాడీ మెంబర్ అందరు కలిసి మేము దేవునికి సేవ చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా దేవుడు సేవ అనుగ్రహించిండు అందరికి. మళ్ళీ లోకల్ మా గ్రామాల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
ఎదురుగట్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర ఆలయ కమిటీ ఈరోజు కొత్తగా మమ్మలను ఎన్నుకోవడం జరిగింది. మరి అధ్యక్షులుగా సంపేట గంగరాజు, మరి ఉపాధ్యక్షులుగా నరెడ్ల రాఘవరెడ్డి, నేను బాలయ్య గారిని, పొన్నం బాలన్న గారిని, తర్వాత మన కోడం గంగాధరు, సోనియోని రాజు, చంద్రగిరి ప్రకాష్, నరెడ్ల గంగారెడ్డి మమ్మలను బాడీ కమిటీ ఎన్నుకోవడం గ్రామ ప్రజలందరూ ఎన్నుకోవడం జరిగింది.
ఎత్తాను పెడితే మళ్ళీ ఏమా బీరో పెట్టి ఎవరు కొంట పోతారు మళ్ళీ గుంజుతూ ఆడ పెట్టి పని చేస్తాయి. ఏం చేసుకుంటే మళ్ళీ ఎవరికైనా పని చేస్తాయి, కళ్యాణం పని చేస్తాయి అందరికి. మళ్ళీ ఏం కొనుక్కొస్తారు, ఇటుకే బడ్జెట్ లేకుండా.
మరి అలాగే మా గ్రామ సర్పంచ్ గారు, అలాగే మా మాజీ ఎంపీటీసీ గారు, మరి మాజీ అధ్యక్షుల వారు, గ్రామ ప్రజలందరూ కలిసి అందరు కలిసి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది.
అక్షంతలు శనివారం ఏం చేస్తారు వాళ్ళే మంగళవారం 50 మంది వాళ్ళే పడతారు.
ఈ కమిటీ మమ్మల్ని ఎన్నుకున్నందుకు మేము 2 సంవత్సరాలు ఈ వెంకటేశ్వర స్వామికి మేము సేవ చేయడానికి అందరం ముందుకు వచ్చినాం.
మైక్లో మీరే చెప్తాను. అక్షంతలు ఉన్నాయి కదా.
ఎందుకంటే మా ప్రజలందరూ, గ్రామ ప్రజలందరినీ కలుపుకొని, మరి వివిధ కులాల నుంచి అందరినీ కలుపుకొని సాయశక్తుల మా పెద్దలను, గ్రామ సర్పంచ్, మరి వివిధ ఉన్న హోదాలు ఉన్న అందరినీ కలుపుకొని పనిచేస్తామని, దేవునికి సేవ చేస్తామని మేము ముందుకు రావడం జరిగింది మా బాడీ కమిటీ.